నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్ కు స్వాగతం.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
దేశంలోని దైవక్షేత్రంలో అతిపెద్ద క్షేత్రం పాదగయగా పిఠాపురంలోని కుక్కుటేశ్వర స్వామి వారి ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. నేటి నుంచి 18వ తేదీ వరకు ఈ ఉత్సవాలు జరగనున్నాయి. ఈ నేపథ్యాన్ని పురస్కరించుకుని శుక్రవారం ఆలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఆలయ అసిస్టెంట్ కమిషనర్ కాట్నం జగన్మోహన్ శ్రీనివాస్ అధ్యక్షతన కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు తుమ్మల బాబు, 5 మెన్ కమిటీ సభ్యులు మాజీ MLA Pendem Dorababu, Oduri Kishore, Pithapuram town incharge doctor Chikkala Varalakshmi స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు.
ఈరోజు కాకినాడ జిల్లాలో పిఠాపురం పట్టణంలో వేంచేసి ఉన్నటువంటి రాజరాజేశ్వరి సమేత ఉమారామలింగేశ్వర స్వామి వారి యొక్క ఉమా కుక్కుటేశ్వర స్వామి
పురోహిత్
దేవస్థానంలో
అష్టాదశ పీఠాల్లో
ఈరోజు అష్టాదశ పీఠాల్లో ఒక శక్తివంతమైన పీఠంగా వర్ధిల్లుతున్నటువంటి ఈ పీఠికాపురంలో
పురోహిత్
పురోహిత అమ్మవారు దత్తక్షేత్రంలో మరి మహాశివరాత్రి ఉత్సవాలు జరుగుతున్నటువంటి సందర్భంలో డిప్యూటీ సీఎంగా పిఠాపురం స్థానిక శాసనసభ్యులుగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి తరపున ఈరోజు అమ్మవారికి అయ్యవారికి కూడా ఈరోజు పట్టు వస్త్రాలు, పువ్వులు, పండ్లు పవన్ కళ్యాణ్ గారి తరపున మరి ఫైవ్ మెన్ కమిటీగా ఉన్నటువంటి మేము కానీ, మరి ఈరోజు ఉత్సవ కమిటీ కూడా
దత్తక్షేత్రం దత్తుడి పాదయాత్ర.
వేసుకోవడం జరిగింది. ఆ ఉత్సవ కమిటీ సభ్యులు, కూటమి నాయకులు అందరూ కలుపుకొని ఈరోజు ఈ శివరాత్రి వేడుకల సందర్భంగా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. ఈరోజే అంకురార్పణ కార్యక్రమం కూడా చేసుకోవడం జరిగింది. ఇది ఈ రోజు నుండి కూడా ఈ శివరాత్రి ఉత్సవ వేడుకలు ఘనంగా ఈ యొక్క క్షేత్రంలో జరుపుకోవడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఆ ఏర్పాట్లలో ముఖ్యంగా సామాన్య భక్తులకి మరి ఎక్కడ అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయాలని పవన్ కళ్యాణ్ గారి యొక్క సూచనల మేరకు, వారి యొక్క ఆదేశాల మేరకు కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే జిల్లా కలెక్టర్ షణ్మోహన్ గారు కానీ, ఎస్పీ గారు అయినటువంటి బిందు మాధవ్ గారి యొక్క సూచనలతో, సలహాలతో, వారి యొక్క నేతృత్వంలో మరి కూటమి పార్టీ నాయకులు, మొత్తం అధికార యంత్రాంగం అంతా కూడా ఒక సమిష్టి కృషితో ఏ ఒక్క భక్తుడికి ఇబ్బంది కలగకూడదన్నటువంటి ఉద్దేశంతో ఇక్కడ అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ ఏర్పాట్లో ముఖ్యమైనటువంటి ఏదైతే పార్కింగ్ ఉందో, పార్కింగ్ సుమారుగా 10-12 ప్రదేశాలు ఎంపిక చేసి ఎక్కడ వచ్చేటువంటి వాహనాలకి ఇబ్బంది లేకుండా పార్కింగ్ సౌకర్యం కూడా కల్పించడం జరిగింది నాలుగు వైపులా కూడా. అలాగే ముఖ్యమైనటువంటి శానిటైజేషన్ ఏదైతే ఉందో పురపాలక సంఘం వారి యొక్క ఆధ్వర్యంలో మొత్తం శానిటైజేషన్ కార్యక్రమం కూడా మరి చాలా ప్రెస్టీజియస్గా చేయడం జరుగుతూ ఉంది. ఏదైతే అనేక లక్షల మంది భక్తులు వచ్చి స్నానం ఆచరించి ఆ భగవంతుడిని ప్రార్థన చేసుకుంటారో ఆ భక్తుల యొక్క సౌకర్యార్థం కోనేటిలో మంచినీరు ఉండేలాగా చూడటం జరిగింది. అలాగే అవుట్లో కూడా ఎప్పటికప్పుడు పరిశుభ్రమైనటువంటి నీరు కోనేరులో ఉండేలాగా, ఏదైతే అపరిశుభ్రంగా ఉన్నటువంటి నీరు బయటికి వెళ్ళేలాగా కూడా అవుట్ ఫ్లో మీద కూడా శ్రద్ధ తీసుకున్నటువంటి ఇరిగేషన్ అధికారులు కూడా ఇక్కడ అభినందనలు తెలియజేయాలి. అలాగే అగ్నిమాపక శాఖ కానీ, విద్యుత్ శాఖ కానీ, మరి మండల అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, ఇరిగేషన్ అధికారులు కానీ, పొల్యూషన్ అధికారులు కానీ, ఫైర్ డిపార్ట్మెంటు అన్ని శాఖల వారు కూడా ఇక్కడ అందుబాటులో ఉండి ఏ ఏ శాఖలకు ఏ పనులు అప్పగించారో అవన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. అలాగే ఈ రోజున మరొకసారి చెప్తా ఉన్నాం, మా అందరం కూడా ఏదైతే ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసుకున్నామో 19 నుండి 20 మంది సభ్యులు ఉత్సవ కమిటీ, దాంట్లో జనసేన పార్టీ, తెలుగుదేశం, బీజేపీ పార్టీలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఉత్సవ కమిటీలో చోటు కల్పించి ఎవరైతే భక్తుల పట్ల మరి జాగ్రత్తగా ఉండి అలాగే భగవంతుని పట్ల మరి భక్తుల వారికి ఉత్సవ కమిటీలో చోటు కల్పించడమే కాకుండా మరి 24/7 ఈ గుడిలో అందుబాటులో ఉండే వారికి ఈ ఉత్సవ కమిటీలో చోటు కల్పించడం జరిగింది. అలాగే ఏదైతే కూటమిలో సీనియర్ నాయకులు ఉన్నారో వారి యొక్క పర్యవేక్షణ ఉండేలాగా వారికి కూడా కొంతమందిని ఎంపిక చేసి మరి ఐడెంటిటీ కార్డు ఇచ్చి భక్తులకు సహాయార్థం అధికారులకి సహాయంగా ఉండడం కోసం కూటమి నాయకులు కొంతమంది సహకరించడానికి కూడా సిద్ధమవుతే వారికి కూడా ఐడెంటిటీ కార్డు ఇచ్చి ఎక్కడ భక్తులకు అసౌకర్యం కలగకుండా మరి ఎవరైతే ఉత్సవ కమిటీ కానీ మా కూటమి నాయకులు ఉన్నారు కానీ వారికి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఎక్కడ మన బంధువులకి బంధుమిత్రులకి పెద్దపీట వేయకుండా సామాన్య భక్తుల్ని మరి ఎక్కడ ఇబ్బంది పెట్టకూడదు అనేటువంటిది ఇప్పటికే మరి పవన్ కళ్యాణ్ గారు కానీ మరి పెద్దలు కానీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడ సామాన్య భక్తులకి ఇబ్బంది అనేటువంటిది లేదనేటువంటిది చెప్పడం మరొకసారి చెప్తూ, అలాగే బ్రహ్మాండమైనటువంటి విద్యుత్ అలంకరణ కూడా చేయటం జరిగింది. ఈ 4 రోజుల పాటు మరి ఈ రోజు సాయంకాలం 8:30కే కూడా కళ్యాణం ప్రారంభించి కళ్యాణం మొదలవుతుంది. దానికి పిఠాపురమే కాకుండా చుట్టుపక్కల ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చే స్వామి అమ్మవారి యొక్క కళ్యాణాన్ని వీక్షించాలని, అలాగే రేపు 15వ తేదీ నాడు జరగబోయేటటువంటి శివరాత్రికి మరి భక్తుల్ని ఉద్దేశంలో పెట్టుకుని పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి భక్తులందరూ వచ్చి ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదాలు తీసుకోవాలని, అలాగే 16వ తారీఖు నాడు జరగబోయేటటువంటి రథోత్సవంలో కూడా కూటమి నాయకులు భక్తులు అందరూ పెద్ద ఎత్తున పాల్గొవాలని, ఆ రోజు మన పార్లమెంట్ సభ్యులు తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు కూటమి నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరుగుతుందని, అలాగే 17వ తారీఖు నాడు జరిగేటువంటి ఏదైతే త్రిశూల్ కార్యక్రమం ఉందో ఆ త్రిశూల్ కార్యక్రమంలో కూడా భక్తులు పాల్గొవాలని, 18వ తారీఖు నాడు జరిగేటువంటి మరి ఏదైతే తెప్పోత్సవానికి తదనంతరం మరి ఎవరైతే దంపతులు ఉన్నారో వారికి ఆశీర్వాదాలు అందించి తాంబూలాలు అందించేటువంటి కార్యక్రమంలో ఆ తాంబూలాలు తీసుకోవడానికి కూడా మరి భక్తులందరూ తరలి రావాలని పవన్ కళ్యాణ్ గారి తరపున మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఏ ఒక్క భక్తుడికి అసౌకర్యం కలగకూడదనే పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలు అనేటువంటిది మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ సంవత్సరం భక్తులు మరి ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉన్నటువంటి కారణంలో VIP పాసులు కూడా రద్దు చేయడం జరిగింది. ప్రోటోకాల్ దర్శనాలు ఏదైతే ఉన్నాయో అది మధ్యాహ్నం 1 గంట నుండి 3 గంటల మధ్యలో కొంతమేర మేరకే జరగటం, ఎక్కువ మరి సామాన్య భక్తులకే దర్శనాలు కల్పించేలాగా ఆ దర్శనం సమయంలో కూడా మరి అంతరాయ దర్శనాన్ని మరి అందరికీ కూడా రద్దు చేయటం, మరి శటకోపం పెట్టేటువంటి సమయంలో కూడా లేట్ అవుతున్నటువంటి సందర్భంలో శటకోపం కూడా మరి బయట ఖాళీ ప్రదేశంలో ఇవ్వడానికి అన్ని సౌకర్యాలు కూడా సామాన్య భక్తులకి కల్పించాలని ఏదైతే పవన్ కళ్యాణ్ గారు సూచించారో వారి యొక్క సూచనల మేరకు ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే ఉచిత ప్రసాదాలు కానీ, మరి చిన్నపిల్లలకి పాలు మజ్జిగ ప్యాకెట్లు అందించడం కానీ, అలాగే 5 లక్షల పైచిలకు మరి వాటర్ ప్యాకెట్లు భక్తులకి అందుబాటులో ఉంచడం కానీ, ఆహార పదార్థాలు అన్నీ కూడా భక్తులకి అందుబాటులో ఉన్నాయనేటువంటిది తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
మాట్లాడద్దు.
ఈరోజు 13వ తారీఖు శుక్రవారం నుండి 18వ తారీఖు వరకు అంగరంగ వైభవంగా స్వామివారి యొక్క ఆగమ వ్యవస్థ ఈ మహా ఉత్సవరాత్రి మరియు కళ్యాణ మహోత్సవాలు అన్ని జరగడానికి ఇప్పుడు అన్ని ఏర్పాట్లు పూర్తయినాయి. ఈ మహాశివరాత్రిలో ఈ రోజుని రాత్రి 8:32 స్వామివారి కళ్యాణం జరుగుతుంది. రేపు 15వ తారీఖుని ఉదయం 1 గంట నుండి నిరఘాటంగా లింగోద్భవకాలాభిషేకం వరకు కూడా 2 ఫ్రీ లైన్లతోటి సామాన్య భక్తులకి పెద్దపీట అని చెప్పి స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర గౌరవ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ యొక్క ఆదేశాల మేరకు అన్ని ఏర్పాట్లు కూడా సురక్షితమైన సౌకర్యవంతమైన దర్శనం సామాన్య భక్తులకు ఉండాలని వారు ఆదేశించారు. వారి ఆదేశానుసారం ఇక్కడ ఉన్న అందరి పెద్దల యొక్క, ప్రజాప్రతినిధుల యొక్క, భక్తుల యొక్క, అర్చక స్వాముల యొక్క అందరి తోడ్పాటుతో ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేస్తాం. ఇవన్నింటికి కూడా అందరూ హాజరయ్యి స్వామివారి యొక్క కరుణా కటాక్షాలని పొందాలని మీడియా ద్వారా ప్రతి ఒక్క భక్తులకి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ప్రోటోకాల్ సంబంధించి ఈ సంవత్సరం ఎటువంటి పాసులు ఉండకూడదని ప్రభుత్వ నిర్ణయంగా ఉంది. అదేవిధంగా ప్రోటోకాల్ని మధ్యాహ్నం 1 గంట నుంచి 3 గంటల వరకే మాత్రం పరిమితం చేసి అధికారులు అందరూ ఇప్పటికే మీడియాకి తెలియజేస్తున్నారు. సదరు విషయాన్ని మీ ద్వారా ప్రతి ఒక్క ముఖ్యంగా ప్రోటోకాల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు గమనించవలసిందిగా తెలియజేయడమైంది. అంతరాలయ దర్శనం కూడా శివరాత్రి రోజుని నిలిపివేయడం జరిగింది. లింగోద్భవాభిషేకం వరకు కూడా ఇది నిరంతరం 24 గంటల పాటు అది జరుగుతుంది. ఈ విషయాలన్నీ కూడా భక్త కోటికి తెలియజేయాలని మీడియా మిత్రుల్ని మనవి చేస్తున్నాను.
పిఠాపురం టౌన్ అధ్యక్షురాలుగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత జరుగుతున్న మహా ఉత్సవం ఇది. ఈ మహాశివరాత్రి సందర్భంగా మనం అన్ని డిపార్ట్మెంట్ల వారితో సమన్వయం పాటించుకుంటూ అన్ని డిపార్ట్మెంట్ల సహకారం తీసుకుంటూ ఈ ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుందండి. దీనికి మనకి ఈఓ గారు, తర్వాత ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు, ఫైర్ డిపార్ట్మెంట్ వారు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు, తర్వాత అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు, ముఖ్యంగా మన మెడికల్ టీం వాళ్ళు కూడా మెడికల్ క్యాంపులు అవి కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఈ మనం చేసే ఈ కార్యక్రమంలో ఎటువంటి భక్తులు ఇబ్బంది పడకుండా అందరికీ కూడా పెద్దపీట వేస్తూ ప్రతి సామాన్య భక్తుడు కూడా స్వామివారి దర్శనం చేసుకునేటట్టుగా ఈ కార్యక్రమం రూపొందించడం జరిగిందండి. మనకి ఈ రోజు నుంచి కార్యక్రమాలు స్టార్ట్ అవుతున్నాయి ధ్వజారోహణకు సంబంధించి. దాని తర్వాత ఈ రాత్రికి కళ్యాణం ఉంటుందండి. 16వ తారీఖున రథోత్సవం ఉంటుంది. 18వ తారీఖున త్రిశూల స్నానం, తర్వాత తెప్పోత్సవం, తర్వాత శ్రీ పుష్పయాగం, ఇవన్నీ ఉంటాయండి. వీటన్నిటికీ ప్రతి సంవత్సరం లాగే అన్ని ఏర్పాట్లు కూడా చాలా పెద్ద ఎత్తున చేయడం జరిగింది. ముఖ్యంగా సామాన్య భక్తులకి పెద్దపీట వేసే విధంగానే ఈ కార్యక్రమాన్ని రూపొందించుకోవడం జరిగిందండి. దీంట్లో మన ప్రైమరీ కమిటీ సభ్యులైన మన తుమ్మల బాబు గారు చెప్పినట్టుగా ప్రోటోకాల్ దర్శనాలు చాలా తక్కువ సమయం కేటాయించారు. ఒక 1 గంట నుంచి 4 గంటల వరకే, మిగిలినంతా కూడా సామాన్య భక్తులకి అందుబాటులో ఉండేటట్టుగా చేశారు. చంటి పిల్లలు తల్లులు పిల్లలు వస్తారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి కావాల్సినట్టుగా పాలు అలాంటివన్నీ కూడా సమకూర్చడం జరిగింది. ట్రాఫిక్ కి ఎలాంటి ఇబ్బంది లేకుండా మనకి పార్కింగ్ ప్రదేశాలు కూడా ఒక 10 చోట్ల ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మనతో పాటు మనకి ఉత్సవ కమిటీ సభ్యులు మిగిలిన పెద్దలందరూ కూడా సమన్వయపరుచుకుంటూ ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని చెప్పి మా సంకల్పం అండి. మనకి మీడియా మిత్రుల సహాయం కూడా చాలా అవసరం. ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీరు అన్ని జాగ్రత్తగా కవర్ చేస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా కృతజ్ఞతలు. Thank you.